హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. C M కి బిగ్ షాక్, సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు దర్యాప్తులో జాప్యంపై సుప్రీంకోర్టు ఆందోళన వ్యక్తం చేసింది. మరియు ఆలస్యానికి గల కారణాలను వివరిస్తూ నాలుగు వారాల్లోగా అఫిడవిట్ను సమర్పించాలని కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఆదేశించింది. ఈ వ్యవహారంపై త్వరితగతిన విచారణ జరగాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పిన కోర్టు వీలైనంత త్వరగా దర్యాప్తు పూర్తి చేయాలని ఆదేశించింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాతో కూడిన ధర్మాసనం దర్యాప్తు ప్రక్రియను వేగవంతం చేయడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఆదేశాలు జారీ చేసింది. విచారణలో జాప్యానికి డిశ్చార్జి పిటిషన్లు కారణమవుతున్నాయని సిబిఐ తరపున అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు కోర్టులో తెలిపారు. రాజకీయ కోణంలో విచారణను వాయిదా వేయరాదని ధర్మాసనం స్పష్టం చేసింది. ముఖ్యమంత్రి సహా రాజకీయ నేతల ప్రభావంతో దర్యాప్తునకు అడ్డుకోవద్దని జస్టిస్ సంజీవ్ ఖన్నా ఉద్ఘాటించారు. బెయిల్ రద్దు, తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీ పిటిషన్లు విచారణలో భాగంగా పరిష్కరిస్తామని స్పష్టం చేసిన సుప్రీంకోర్టు తదుపరి విచారణను ఆగస్టు ఐదవ తర్వాత వారానికి వాయిదా వేసింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.